గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to manamtv. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, ప్రత్తిపాడు నియోజకవర్గంలో అరాచకాలు మితిమీరిపోయాయంటూ ఆదర్శ మహిళా సంఘం అధ్యక్షురాలుగా ఉన్నటువంటి శ్రీలక్ష్మి గారు ఢిల్లీ పోయి ప్రధాని గారికి, రాష్ట్రపతి గారికి ఫిర్యాదు చేద్దామని చెప్పేసి భావించారు. అయితే అపాయింట్మెంట్ అంటే వినతి పత్రాలు అయితే ఇచ్చారు. నేరుగా కలిసి మాట్లాడదాం అనుకునేసరికి అవకాశం దక్కక అక్కడే నిరసన వ్యక్తం చేయాలనే ఉద్దేశంతో తన బొటన వేలుని నరుక్కున్నారు. అంత తీవ్రంగా నిరసన తెలియజేశారు. ఎట్లా చూడాలి సార్, నిజంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో అంత అరాచకమైన పరిస్థితి ఉందా?
ఇప్పుడు వాస్తవంగా మాధ్యమాల్లో, ప్రసార మాధ్యమాల్లో, వార్తాపత్రికల్లో కానీ టీవీల్లో కానీ ఆ వార్త చూసిన తర్వాత సోషల్ మీడియాలో అయితే ఆ అమ్మాయి ఏలు కట్ చేసిన ఫోటోతో కూడా వేశారు. అది చూస్తే ఒక రకంగా నాకు గగురు పొడిచింది. అంటే నిరసన తెలియచేయటానికి తనను తాను హింసించుకుంటూ, మనం తెలంగాణ ఉద్యమం సందర్భంగా ఎల్బీ నగర్లో పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్న శ్రీకాంతాచార్యని చూసాం. అంటే తెలంగాణ ఆకాంక్షను వ్యక్తం చేయటం కోసం నేను బలైపోయినా పర్వాలేదు అనే బలిదానాలు చూసాం మనం. అలాగే సామాజిక స్పృహతో అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు చేస్తున్న అరాచకాలని ప్రశ్నిస్తూ అడ్డుకున్న కారణంగా తనకెదురవుతున్న వేధింపుల నేపథ్యంలో ఇక్కడ ఈ జరుగుతున్న అక్రమాలను అడ్డుకోలేకపోతున్నా, బాధితులకు అండగా నిలబడలేకపోతున్నా, ఇక్కడ వీళ్ళకున్న అధికార నేపథ్యంలో వాళ్ళ దాష్టీకాలు అకృత్యాలు ఎక్కువైపోతున్నాయి. వీటిని మరింత పెద్ద వ్యవస్థల దృష్టికి తీసుకెళ్ళాలి అనే ఒక ఆలోచనతోటి, ఒక సదాశయంతో ఢిల్లీ వరకు వెళ్ళి అక్కడ రాష్ట్రపతి గారికి, ప్రధాని గారి దృష్టికి ఇక్కడ జరుగుతున్న అకృత్యాల అంశాలని తేటతెల్లం చేయాలనే ఉద్దేశంతో తనిచ్చిన ఫిర్యాదుకి మరింత గుర్తింపు రావాలి అని అంటే, అది మరింత ఎక్స్పోజర్ రావాలి, వాళ్ళు పరిగణలోకి తీసుకొని దాని మీద విచారణ జరపాలి అని అంటే ఏదో ఒక సంచలనాత్మక నిరసన తెలియజేయాలనే ఉద్దేశంలో భాగంగా తనని తాను హింసించుకున్న శ్రీలక్ష్మి గారి అంశం ఒక రకంగా చాలా ఒళ్ళు గగురుపరిచింది నాకైతే. ఆ సంఘటన చూస్తేనే, ఆ రక్తం ఓడుతున్న కట్ చేస్తున్న వేలు ఆ ఫోటో చూస్తేనే, ఇప్పుడు నేను చదువుకున్న గుంటూరు జేకేఎస్ కాలేజ్ ఆ రోడ్లోనే అడవి తక్కెళ్ళపాడు గ్రామం, స్వర్ణభారతి నగరు, ఆ కాలనీల్లో నివసిస్తున్న పేదలు వాళ్ళందరూ అక్కడ.
అవునవును, అసలు మొత్తం వేలు తెగిపోయింది సార్.
ఆ పేదలకి అండదండలు అందిస్తూ ఈమె అక్కడ ఆదర్శ మహిళా మండలి ఆదర్శ మహిళా మండలి అధ్యక్షురాలుగా కొనసాగుతూ అక్కడ పేద ప్రజలకు అండదండలు అందిస్తూ ఉన్నారు. మహిళలను చైతన్యపరుస్తా సామాజిక సేవా కార్యక్రమంలో పాల్పంచుకుంటూ ఉన్నారు. అటువంటి కాలనీల్లో ఖాళీ స్థానాలని అధికార పార్టీ నాయకులు ఆక్రమించడం, దౌర్జన్యాలు చేయటం, సమాజానికి పెనుభూతంగా మారుతున్న ఇటువంటి నాయకుల వైఖరిని ఒక మహిళా నాయకురాలుగా, మహిళలకి ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకురాలుగా ఆమె అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో అధికార పార్టీ వాళ్ళకి కంటగింపుగా మారటం, ఈమెని వేధింపులకు గురి చేస్తూ ఉండటం, కేసులు పాలు చేస్తూ ఉన్న నేపథ్యంలో అంటే ఇవాళ ఏమర్థమవుతుంది మనకి? సామాజిక స్పృహ కలిగి ఉండటం నేరం, ప్రశ్నించే తత్వాన్ని ప్రదర్శించడం నేరం, తప్పొప్పుల్ని ప్రస్తావించడం నేరం, అవినీతిని, ఆక్రమణని, అరాచకాలని ఎదుర్కొనే ప్రయత్నం చేయడం నేరం అన్నట్టుగా ఇవాళ సమాజంలో మారిపోతున్నాయి. ఒకప్పుడు ప ప్రజలకు అండగా నిలబడి, బాధితులకు అండగా నిలబడి సమాజంలో ఇటువంటి అకృత్యాలకు పాల్పడే వాళ్ళకి సమాజంలో గుర్తింపు, గౌరవం దక్కేది. అటువంటి పోరాటం చేసే వాళ్ళకి అండదండలు అందించేవాళ్ళు. కానీ వాళ్ళు ఏం జరుగుతుంది? వేధింపులు, కేసులు, లాకప్పులు బహుమతులుగా దక్కుతున్నాయి అటువంటి వాళ్ళకి. అకృత్యాలకు పాల్పడే వాళ్ళకి వ్యవస్థలు అండగా నిలబడుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలోనే మనకి వెనకటి నుంచి ఒక సామెత ఉంది, పేదవాడి కోపం పెదవికి చేటు. ఇవాళ డబ్బు, హోదా, అధికారం, అంటే పరపతి ఇవన్నీ ఉన్నాడు కోపం వస్తే ఆ కోపాన్ని వెలగక్కోవటానికి వాడికి చాలా మార్గాలు ఉంటాయి. వాడి కోపాన్ని తీర్చుకోవడానికి పోలీసులను పంపిస్తాడు, వాడు వంద మాగదులను పంపిస్తాడు. కానీ పేదవాడు ఏం చేస్తాడు? కోపం వచ్చింది, అది పేదవాడి కోపం, ఎవరి మీద వ్యక్తం చేయలేడు. తను తను హింసించుకుంటూ తన పెదవును తను కొరుక్కుంటాడు అనుకోగలుగుతాడు అంతే. అదేవిధంగా ఇవాళ శ్రీలక్ష్మి గారి ఈ ఈ నిరసన భాగం చూసిన తర్వాత, ఆమె ఎంచుకున్న విధానం చూసిన తర్వాత, అంటే సామాన్యుడు సమాజంలో జరుగుతున్న అకృత్యాలను ప్రస్తావించాలి అని అంటే ఈ విధంగా తనను తాను హింసించుకుంటే కానీ.
కానీ ఏలు నరుక్కోవటం అనేది చాలా ధైర్యం కావాలి సార్ దాన్ని.
అదే అంటున్నా, ఇవాళ మన కళ్ళ ముందు చూసాం కదా తెలంగాణ ఉద్యమం సందర్భంగా ఎంతమంది అమాయకపు పిల్లలు ఆత్మ బలిదానాలు చేశారు. అంటే ఒక రాష్ట్రం సిద్ధించాలి అనే, ఒక ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలి అని అంటే, నెరవేరాలి అని అంటే ప్రభుత్వాలు ఆ డిమాండ్ని పరిగణలోకి తీసుకోవాలి అని అంటే ఇంతమంది పిల్లలు బలిదానాలు చేస్తే కానీ సాధ్యం కదా.
అవును.
ఒక అతను సైదిరెడ్డి ఏదో నాకు గుర్తు, ఢిల్లీలో ఉరిపే వేసుకోవడం జరిగింది పార్లమెంట్ భవనం దగ్గర, సైదిరెడ్డి అనుకుంటా. అంటే తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ డిమాండ్ సాధన కోసం.
అంటే ఇంతమంది యువత బలిదానాలు చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం సాకారమైంది అని చెప్పి ఆయన కళ్ళ ముందు కనిపిస్తుంది కదా. అదే విధానం ఇప్పుడు ఈ శ్రీలక్ష్మి గారు కూడా తను సమాజంలో ఎదురవుతున్న ఈ అధికార పార్టీ నాయకుల అంటే అధికార పార్టీ నాయకుల వల్ల ఎదురవుతున్న పరిస్థితిని, పరిణామాల్ని ఇక్కడ చాలా ప్లాట్ఫామ్స్లో ప్రస్తావించే ఉంటారు, కంప్లైంట్ చేసే ఉంటారు. ఇక్కడి నుంచి రెస్పాన్స్ లేదు. ఎందుకనంటే పరిష్కరించాల్సిన, ప్రజలకు అండదండలు అందించాల్సిన హోంమంత్రి ఆ నియోజకవర్గం నుంచి రిప్రజెంట్ చేశారు మొన్నటిదాకా. ఇప్పుడు ఆ మాజీ హోంమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దళిత మహిళా హోంమంత్రిని అని చెప్పని మేకతోటి సుచరిత గారిని పెడితే ఆ సుచరిత గారి వల్ల సమాజానికి మేలు జరిగిందో లేదో తెలియదు, శాంతి భద్రతలు కాపాడబడ్డాయో లేదో ప్రశ్నార్థకమే. కానీ ఆమె నియోజకవర్గంలోనే అడ్డగోలుగా ప్రకృతి వనరుల లూటీ జరిగింది. ఆమె అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఆమె అనుయాయులు ప్రజలని, సమాజాన్ని పట్టి పీడించారు అని చెప్పని ఇవాళ శ్రీలక్ష్మి గారు లాంటి ఈ శ్రీ శ్రీలక్ష్మి గారు ప్రస్తావించిన అంశాలే తేటతెల్లం చేస్తా ఉన్నాయి కదా.
గంజాయి దందా విపరీతంగా జరుగుతుందంట.
ఇవాళ సమాజానికి పెనుభూతంగా మారుతున్నాయి పరిస్థితులు. ఇవాళ దానికేం పెద్ద అంటే మొత్తం సమాజాన్ని అన్నం వండిందా లేదా, అన్నం ఉడికిందా లేదా అని పరిశీలించాలి అని అంటే మొత్తం అన్నం పట్టుకోవసరలా. ఒక్క సంఘటన ఈ మధ్యకాలంలో ఒంగోలులో రిమ్స్ మెడికల్ కాలేజ్ ఉంది. ఆ మెడికల్ కాలేజీలో సెకండ్ ఇయర్ మెడిసిన్ చదువుతున్న పిల్లలు, అందులో ఎనిమిది మంది గంజాయికి బానిసలుగా మారారు అని చెప్పని వేరే విద్యార్థులు కాలేజ్ మేనేజ్మెంట్కి పలానా వాళ్ళు గంజాయి కన్జ్యూమ్ చేస్తున్నారు క్యాంపస్లో అని చెప్పని కంప్లైంట్ చేశారు అని చెప్పని, ఈ ఎనిమిది మంది విద్యార్థుల్ని కాలేజీలో సస్పెండ్ చేశారు అని చెప్పని కక్ష కట్టి అక్కడ స్టూడెంట్స్ రెండు వర్గాలుగా చీలిపోయి జరిగిన ఘర్షణ మనకి మరుసటి రోజు పేపర్లో బ్యానర్ ఐటెంగా వచ్చింది. తలలు పగిలి రక్తం కారుతా ఉన్నాయి మెడిసిన్ చదువుతున్న పిల్లలు గంజాయి బాకి బానిసలుగా మారి అక్కడ జరిగిన ఘర్షణ అసలు అది వీధి రౌడీలాగా ఉంది తప్ప ఆ సీన్ చూస్తే మెడిసిన్ చదువుతున్న పిల్లల్లాగా కనిపించలే.
చదువుకున్న స్టూడెంట్స్లా లేదు అసలు. అవును
అంటే సమాజానికి వాళ్ళ గంజాయి అనేది ఎంత పెనుభూతంగా మారుతుంది అనేది మెడికల్ కాలేజీ విద్యార్థులే బానిసలుగా మారుతున్నారు అనుకున్న తర్వాత ఇప్పుడు స్వర్ణభారతి నగర్ లాంటి సామాన్యులు నివసించే బస్తీల్లో ఇటువంటి పరిస్థితులు కనిపించు అని చెప్పని ఎట్లా నమ్మాలి? వీటిని ప్రశ్నిస్తూనే శ్రీలక్ష్మి గారి వాళ్ళ జాతీయ స్థాయికి ఈ అంశాలని తేటతలం చేయాలి, లేవనెత్తాలి, పది మంది దృష్టికి తీసుకెళ్ళాలి. కనీసం అప్పుడైనా సరే వ్యవస్థలు స్పందిస్తాయేమో, చర్యలకు ఉపక్రమిస్తాయేమో, అధికారం మాటున జరుగుతున్న ఈ అకృత్యాన్ని కట్టడి చేసే ప్రయత్నం జరుగుతుందేమో అని చెప్పని ఆమె తనను తాను హింసించుకుంటూ ఖచ్చితంగా ఇప్పుడు ఈ అంశం అయితే పది మందిలో నోటెడ్ అయింది.
అవును
మరి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ స్పందించాలి, అధికార పార్టీ నాయకులు ఇటువంటి అకృత్యాలకు పాల్పడుతున్నారు అని చెప్పని ఇక్కడ రాష్ట్రం పరువు సమస్య కాదు, రాష్ట్ర ప్రభుత్వ పరువు ఢిల్లీ నడివీధుల్లో తన వేలు తెగ్గోసుకోవడం ద్వారా శ్రీలక్ష్మి గారు మొత్తం దేశం దృష్టికి తేగలిగారు ఇవాళ. మరి ప్రభుత్వం ఎంతవరకు స్పందిస్తుంది, ఎలక్షన్ కమిషన్ ఎంతవరకు స్పందిస్తుంది? ఇటువంటి అకృత్యాలకు పాల్పడుతున్న వాళ్ళని కట్టడి చేసే ప్రయత్నం ఆమె తన త్యాగం ద్వారానైనా సరే ఇప్పుడు పది మంది దృష్టికి తీసుకొచ్చిన నేపథ్యంలో ప్రభుత్వాలు స్పందిస్తాయా లేవా, కఠిన చర్యలకు ఉప ఉపక్రమిస్తాయా లేవా అనేది మనం వేచి చూడాల్సిందే.
Yeah, thank you sir.